ఈరోజు కార్తీక మాసం సందర్భంగా శ్రీ హనుమాన్ శోభయాత్ర రసూల్ పల్లి శ్రీ శివ పంచాయతీ తన సంతానమూర్తి మారుతి దేవాలయం నుండి జైపూర్ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు పాదయాత్రలు శ్రీరాంపూర్, అబ్బాయిపల్లి, బెజ్జుల, జైపూర్, మంచిర్యాల మరియు రసూల్పల్లి వివిధ చుట్టుపక్కల గ్రామాల నుంచి 100 మందికి పైగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఇప్పుడున్న రోజుల్లో కళలు మరుగున పడిపోతున్నవి కాబట్టి మళ్ళీ ఈ కళలను వెలుగులోకి తీసుకురావడానికి కళాకారులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ దినేష్ పాండే ఆదేశాల మేరకు భజన కార్యక్రమం అలాగే మహిళలతో కోలాట నృత్యం చేస్తూ శోభాయాత్ర చేయడం జరిగింది. కార్యక్రమంలో మంచిర్యాల కళాకారుల అధ్యక్షులు శ్రీ వెంకటాచారి, రసూల్పల్లి ఆంజనేయ స్వామి దేవాలయం అధ్యక్షులు శ్రీ కనుకుంట్ల శ్రీనివాస్, జైపూర్ వెంకటేశ్వర స్వామి ఆలయం అధ్యక్షులు శ్రీ అరవింద్ రావు మరియు అగ్గు లచ్చన్న, ఎల్పుల రాజేందర్, సతీష్ పల్లె తదితరులు పాల్గొనడం జరిగింది. ప్రభుత్వ కళాకారులను గుర్తించి వారికి వేతనాలు అందించాలని కోరుకుంటూ గద్దల శంకర్, STJ news reporter, Jaipur.
తీసే. అట్లా పోవద్దు. చాలే.
ఈ కళాకారులు అంతరించిపోతున్నారని చెప్పి దానికోసం మండలాలలో కూడా కళాకారులు జిల్లా మన ఇక్కడ గ్రామాలల్లో అందరూ అస్తమించిపోతున్నారని చెప్పి దాని విషయంలో ఈ కళాకారులు అందరం కలిసి మేము ఈరోజు శోభయాత్ర చేయడం జరిగింది. మన రాష్ట్ర అధ్యక్షుడు దేశ్ముఖ్ పాండే గారి ఆదేశాల మేరకు మరియు మా డిస్టిక్ అధ్యక్షుడు వెంకటాచారి గారు వాళ్ళ ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కళాకారులందరూ మంచి ఏంటంటే అందరికీ ఉపాధి దొరకాలని, కళాకారులది అస్తమించిపోతుందని చెప్పి మేము కళాకారులందరూ గుర్తించాలి, కళాకారులను రేపు గవర్నమెంట్ ప్రభుత్వం కూడా గుర్తించాలని చెప్పి మేము ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం, ఈ కార్యక్రమం చేపట్టినాం. దీన్ని విజయవంతం చేయడం కోసం మొత్తం మండలాల విలేజ్లు అందరూ ఈరోజు 100 మందితోటి వచ్చినాం. రేపు 500 మందితోటి మొత్తం మేము ఈ శోభయాత్రను పాల్గొనేటట్టు అందరినీ చేస్తాం, విజయవంతం చేస్తాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరి ఈరోజు రసూరుపల్లె వాళ్ళు మరి అంతేకాకుండా జిల్లా అధ్యక్షుడు భజన మండలి వీళ్ళందరూ కలిసి జైపూర్కు శోభయాత్రగా రావడం జరిగింది. మరి ఈ శోభయాత్ర తోటి ఏంది కదా అంటే ప్రజానీకము మనమంతా హిందువులం, మన హిందువులం అని చెప్పుకునే గర్వంగా ఉండి ఈరోజు అందరం కూడా ఇప్పుడు ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అయితే ఏ విధంగా వాళ్ళు ఐకమత్యంగా ఉంటారో మనం కూడా హిందువులం అందరం కులమత భేదం లేకుండా అందరం ఏకతాటిపై ఉండి హిందూ సమాజాన్ని గౌరవించి దేశభక్తిని చాటి చెప్పేందుకు మరి శోభయాత్ర చెప్తాను. వాళ్ళు చెప్పి వారు ఇవాళ వచ్చిన వారికి అందరి శుభాకాంక్షలు. ఎందుకంటే మరి ఈరోజు వాళ్ళు వచ్చి మరి ఈ ఉన్న అందరినీ ఒక ఈ గ్రామాలలో కూడా అరే వీళ్ళు భజన వచ్చిండ్రు ఈ రసూరుపల్లి వాళ్ళు, మనం కూడా ఈ ప్రకారం కూడా మనం చేసుకుంటే మంచిగా ఉంటుంది అనే ఉద్దేశం వాళ్ళకు కూడా కలుగుతుంది. కాబట్టి వాళ్ళకి కలగాలి, వాళ్ళకు కూడా చెప్తున్నా నేను, మన జైపూర్ వాళ్ళకు కూడా ఈ విధంగా కలగాలి. ఎందుకంటే మనకు అక్కడ ఆంజనేయ గుడి ఉన్నది రసూరుపల్లి, వాళ్ళు ఎంతో అన్ని కార్యక్రమాలు చేస్తారు. కానీ మన గుళ్ళు ఉన్నాయి, మనకు ఈ కార్యక్రమాలు చేసినందుకు ముందుకు వస్తలేరు. కాబట్టి మనము అన్ని ఊళ్ళల్లో అందరూ ఐకమత్యమై తల్లిని అందరూ కలిసి తలింత చేసుకొని వాళ్ళు ముందుకెళ్తాను, మనం కూడా వెళ్ళాలి. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మంచి పుణ్యమైన రోజులు కాబట్టి, విష్ణుమూర్తిని పూజించేటువంటి మంచి దినాలు కాబట్టి ఈరోజు రసూల్పల్లె గ్రామం నుండి మన జైపూర్ వెంకటేశ్వర స్వామి వారి వరకు మేము ఒక హనుమాన్ శోభయాత్ర పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా జిల్లాలో ఉన్న కళాకారులు ఎక్కడైతే ఉన్నో మరుగున పడ్డ కళలను వెలికి తీయడానికని ప్రతి గ్రామాలు, ప్రతి మండలాలు అన్నీ తిరగడం జరిగింది. అందులో ప్రతి గ్రామాలలో చాలామంది కళాకారులు ఉన్నారు. వారు కూడా ఇటువంటి కార్యక్రమాలు పెద్ద మొత్తంలో వేయాలి. ఈరోజు ఈ కళలన్నీ అంతరించిపోకుండా మనం ముందుకు ఇంకా పూర్వజన్మ దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోయే విధంగా ప్రతి ఒక్కరం కళాకారులం అందరం సహకరించాలి. యువతను కూడా ముందుకు తీసుకురావాలి. ఇవాళ యువతలు అందరూ కొంతమంది వేరే వేరే వ్యసనాలకు అలవాటు పడి చాలా ఎన్నో జరుగుతున్నాయి, అన్ని కళ్ళ ముందర చూస్తున్నాం. అంతేకాకుండా భక్తి భావంతో పోతే మనిషికి మంచి ముక్తి జరుగుతుంది. భక్తి భావమే ఈ ప్రపంచంలో పేరుగాంచింది. దీనికన్నా మించింది ప్రపంచంలో ఏది లేదు. మనం అందరము కళాకారులం అందరం బాగుండాలి. అందులో భారతదేశంలో ఉన్న ప్రజలందరూ బాగుండాలి. ముఖ్యంగా ఏముందంటే సెంట్రల్ నుండి వచ్చిన కొన్ని ఏమైనా నిధులు కానీ, మన స్టేట్ నుండి వచ్చిన కొన్ని నిధులు కానీ, ప్రతి ఒక్క గ్రామ గ్రామం సర్వే చేసి గ్రామాలలో ఎంతమంది కళాకారులు ఉన్నారో వాళ్ళను గుర్తించి వాళ్లకు తగు వేతనం ఇవ్వాలని మా కళాకారుల తరపున అందరం ఈరోజు ఈ హనుమాన్ శోభయాత్ర సందర్భంగా కళాకారుల తరపున మేము అందరం వేడుకుంటున్నాం. ఎవరైనా ముందుకు దాతలు వచ్చి మా కళాకారులను గుర్తించాలని మేము ఆ భగవంతుని మనసారుగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
Thank you sir, thank you sir.
మాట్లాడు మాట్లాడు.
క్రిస్టియన్స్కున్న ఐకమత్యం, ముస్లింకున్న ఐకమత్యం, ఒక హిందువుల మాత్రమే ఐకమత్యం లేదు. ఈ ఐకమత్యం ఉండాలంటే ప్రతి ఊరికి భజన మండలి ఉండాలి. ప్రతి ఒక్కరిని మేలుకొలపాలి. హిందూ అని గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకు చెప్పుకోవాలి? 80% ఉన్న హిందువులం ఎందుకు చెప్పుకోవద్దు? గర్వంగా చెప్పుకోవాలి. అని ఇప్పుడు ఈ ఊళ్ళో భజన మండలి పెట్టి ప్రతి ఒక్కరు ప్రతి గుడిలో భజన చేయాలి. శనివారం అన్నా ఆదివారం అన్నా ఏదో ఒక రోజు భజన చేస్తే గుడికి అందం వస్తుంది, గుడికి భక్తి ఉంటుంది. భక్తి భావంతోనే కొన్ని మంచి మార్గంలో తాగేటోడు కానీ ఇసంటి వ్యసనాలు ఉన్నా కానీ ఈ భక్తి మార్గంలో వచ్చిన వాడు మారుతాడు. అలాంటిది రావాలని ప్రతి ఒక్క గ్రామానికి ఇలాంటి భజన మండళ్ళు ఇప్పుడు ఎండలో ఇంత అంత దూరం నడిచి వచ్చింది కళాకారులంతా. దొరగారికి మనకు స్వాగతం పలికింది. సో చాలా సంతోషం. ఈ గుడికి మాకు ఇటుకు వచ్చి ఒకసేపు వచ్చే భయాన్ని ఇలాగనే ప్రతి ఊళ్ళో ఇట్లనే ఉండాలి. ప్రతి ఊళ్ళో ఇట్లనే ఉండాలి. మన కళలు అంతరించిపోతాను. ఈ అంతరించిపోయిన కళల్ని కొంచెం పైకి తేవాలి. మా జిల్లా అధ్యక్షుడు కానీ మన ఇల్లు కొంతమంది ఈ ముందుకు ఇవాళ ఇక్కడ దాకా వచ్చడం జరిగింది. ఇంకా కూడా ఇలాంటి శోభయాత్రలు ఇంకెంతో మంది ఎంతో చేస్తాం. ఇంకా ఇప్పుడు ఇలా ఒక 50 మంది వచ్చేసరి మళ్ళీ ఒకసారి 500 మందితో కూడా ఒక శోభయాత్ర అని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై శ్రీరామ్.